హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన స్టోరీ మొదలుపెట్టే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. శాలిని హరిని వచ్చి అలా కౌగిలించుకోవడం చూసిన రాజేష్కి మాలతికి చాలా కోపం వచ్చింది. మాలతి తన సీట్లో నుంచి లేవబోయింది, కానీ మాలతి చెయ్యి పట్టుకొని ఆపేసింది. ఇక రాజేష్కి అయితే చెప్పనవసరం లేదు, హరికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. శాలిని వచ్చి అలా కౌగిలించుకోవడం. ఇక చేసేదేమీ లేక శాలిని, మనం మళ్ళీ తీరికగా మాట్లాడుకోవచ్చు, ఇది ఆఫీస్, అందరూ మనల్ని చూస్తున్నారు అంటూ ఇబ్బందిగా ముఖం పెట్టి తన చేతుల్ని విడిపించుకున్నాడు. సరే అయితే ఈరోజు ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక నీకోసం కాఫీ షాప్లో వెయిట్ చేస్తుంటాను, తొందరగా వచ్చేయి, నీతో చాలా మాట్లాడాలి అంటూ వెళ్ళిపోయింది. ఛీ, ఏంటో ఈ దరిద్రం అంటూ కోపంగా వెళ్ళిపోయాడు రాజేష్ అక్కడి నుండి. మాలతి రాజేష్ వెనక వెళ్ళింది. భోజనానికి వెళ్దాం రండి అంటూ పిలిచింది కావ్య. నా మనసు ఏం బాగలేదు కావ్య, నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను. కాసేపు చూసి కావ్య రాజేష్ మాలతీల దగ్గరికి వెళ్ళాడు. నువ్వు ఎన్నైనా చెప్పు కావ్య, వాడు చేసేది నాకేం నచ్చలేదు. నీకెలా ఉందో కానీ నాకు మాత్రం ఒళ్ళు మండిపోతుంది. ఇప్పుడు తనేం చేశాడు చెప్పు? శాలిని వచ్చి అలా చేస్తే దానికి తనేం చేస్తాడు అంది కావ్య. అబ్బా, ఏం సపోర్ట్ చేస్తున్నావే బాబు, మనం ప్రేమించిన వాడితో ఎవరైనా క్లోజ్గా మాట్లాడితేనే జలస్గా ఫీల్ అవుతూ ఉంటామే అమ్మాయిలు. అలాంటిది నువ్వు జరిగింది చూసి కూడా ఎలా ఊరుకుంటున్నావు కావ్య? ఒక్క నిమిషం మౌనం తర్వాత కావ్య మాలతి చేతులు పట్టుకొని, చూడు మాలతి, ఇక్కడ ఒక్క విషయం అర్థం చేసుకోండి మీరు. ఇక్కడ ప్రేమించింది నేను మాత్రమే, తను కాదు. మాకు పెళ్ళి మాత్రమే జరిగింది, అందులో ప్రేమ లేదు. తన మనసు శాలిని దగ్గర ఉంది. వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నారు.
రాజేష్ ఇంకా కోపంగా ఉండటం చూసి, అన్నయ్య నన్ను చెల్లి అని పిలిచావు కదా, నా కోసం ఒక్క హెల్ప్ చేస్తావా? ఏంటి కావ్య అన్నాడు రాజేష్. ఇప్పుడు తనకంటూ ఉంది మనమే కదా, తనకి ఏ ప్రాబ్లం వచ్చినా చెప్పుకోవడానికి మనం తప్ప ఎవరున్నారు చెప్పు. హ్యాపీనెస్ అయినా బాధ అయినా మనతోనే కదా షేర్ చేసుకోగలడు. అన్నీ తెలిసిన మనమే ఇలా చేస్తే ఎలా చెప్పండి. అదే నాతో తనకి పెళ్ళే కాకుండా ఉంటే తన లవ్కి మనం హెల్ప్ చేసేవాళ్ళం కదా. కాబట్టి నా కోసం ఇక్కడ ఏం జరిగినా కామ్గా ఉండండి అన్నయ్య, తనని దూరం పెట్టకండి, అలాగని మీరిద్దరూ మాట ఇవ్వండి అంది కావ్య. అంతలో శాలిని హరిని లాక్కొచ్చింది అక్కడికి, కలిసి లంచ్ చేద్దామని. ఇద్దరు వేరే టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఏంటి రాజేష్, ఈ మధ్య నాతో అసలు సరిగ్గా మాట్లాడటం లేదు? అంతేలే, కొత్త ఫ్రెండ్స్ వచ్చారు కదా, ఇంకా మేమెక్కడ కనిపిస్తాంలే అంటూ నవ్వేసింది శాలిని. అదేం లేదు శాలిని అంటూ బలవంతంగా నవ్వాడు రాజేష్. నాకు తెలుసు రాజేష్, మా ఇద్దరికి ప్రైవసీ ఇవ్వాలని మీరు ఇదంతా చేస్తున్నారు అని హరి వైపు తిరిగి, నిజంగా నీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉండడం చాలా లక్కీ. ఈరోజు నేను నీకు నా చేతులతో భోజనం పెడతాను అంటూ తినిపించింది. ఇది ఏమాత్రం మింగుడు పడలేదు మిగతా ముగ్గురికి. ఏదో తిన్నాం అనిపించి ముగ్గురు లేచారు భోజనం దగ్గర నుంచి. హరి పరిస్థితి కూడా అలాగే ఉంది. తను ఎంతగానో ప్రేమించిన శాలిని తనతో ఇలా ఉన్నందుకు సంతోషపడాలో లేక కావ్య ముఖం చూసి బాధపడాలో తనకేమీ అర్థం కావడం లేదు. కావ్య బాక్స్ కడిగి బయటికి వచ్చింది. బాక్స్ చేతిలో నుంచి జారడంతో అది తీసుకోవడానికని కిందకు వంగింది. అప్పటి వరకు డ్రెస్ లోపల ఉన్న తాళిబొట్టు ఒక్కసారిగా బయటకు వచ్చింది. శాలిని కళ్ళు దాని మీద పడ్డాయి. కావ్య ఆశ్చర్యంగా పిలిచింది శాలిని. కావ్య తిరిగి చూసింది. నీకు పెళ్ళయిందా? కావ్య తాళిబొట్టు లోపలికి వేసుకుంటూ ఈ మధ్య అయ్యింది అని చెప్పింది. ఓహో, చెప్పనే లేదు పెళ్ళికి అంది శాలిని. అనుకోకుండా సడన్గా జరిగిపోయింది. అవునా, సరే, మీ హస్బెండ్ని ఒకసారి ఆఫీస్కి తీసుకొనిరా. ఇంతకీ అతని పేరు అని అడిగింది. హరికి చెమటలు పట్టేశాయి. కావ్యకి గుండె ఆగినంత పనయ్యింది. ఎక్కడ చివరికి భర్త పేరు కూడా అబద్ధం చెప్పాలో అని. కావ్య అంటూ వెనక నుంచి మాలతి పిలవగానే ఇప్పుడే వస్తాను అంటూ అక్కడి నుండి వచ్చేసింది. బయటికి వచ్చి మాలతిని అమాంతం కౌగులించుకుంది. Thanks Malathi, నన్ను పెద్ద అపాయం నుండి కాపాడినందుకు. కావ్య భుజం తట్టింది మాలతి. 5 గంటలకి ఆఫీస్ అయిపోయింది. నలుగురు కలిసి బయటికి వచ్చారు. హరి బైక్ తీశాడు. కావ్య నిల్చొని ఉంది. కావ్య ముందుకొచ్చి ఆపాడు. కావ్య ఎక్కబోయింది. అంతలో శాలిని అంటూ రావడం చూసి ఆగిపోయింది. శాలిని అటువైపుగా రావడం చూసి ఆగిపోయింది. శాలిని నేరుగా హరి దగ్గరికి వెళ్ళింది. ఈవినింగ్ కాఫీ షాప్ మర్చిపోవద్దు అని వెళ్ళబోతూ నువ్వేంటి ఇక్కడ నించున్నావు అని అడిగింది కావ్యను. కావ్యకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. అంతలో మాలతి వచ్చి స్కూటీ ఆపింది కావ్య ముందు. నేనే వెయిట్ చేయమన్నాను అని చెప్పింది మాలతి. నువ్వెక్కవే, నేను డ్రాప్ చేస్తాను అని కావ్యను తీసుకుని వెళ్ళింది స్కూటీలో. స్కూటీలో వెళ్తున్న ఇద్దరిని చూస్తూ ఉన్నాడు హరి. ఏదో అడగాలని అనుకుంది శాలిని. కానీ అంతలో రాజేష్ వచ్చి వెనుక కూర్చొని రేయ్ వెళ్దామా అన్నాడు. అది చూసిన శాలిని ఓకే బాయ్, వెయిట్ చేస్తూ ఉంటాను అని వెళ్ళిపోయింది. ఛీ, ఏంటి నీ లైఫ్? నీ భర్త బండి ఎక్కడానికి కూడా భయపడుతున్నావు. చివరికి నీ భర్త పేరేంటి అని అడిగినా సమాధానం చెప్పలేకపోతున్నావు. ఇంతకన్నా దారుణం ఇంకెక్కడైనా ఉంటుందా? సమాధానం చెప్పలేదు కావ్య. మౌనంగా ఉంది. ఏంటి అడుగుతుంటే సమాధానం చెప్పవు? ఏం చెప్పను, నా దగ్గర ఆన్సర్ ఉంటే కదా నీకు చెప్పడానికి. కానీ ఒక్కటి మాత్రం చెప్తాను, ప్రేమించిన వాళ్ళు దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అది తను భరించలేడు. తన ప్రేమకి నేనెప్పుడూ అడ్డుకాను అని చెప్పింది. కావ్య, నీకు నిజంగానే పిచ్చెక్కింది. వాళ్ళ యొక్క రిలేషన్షిప్ అలాగే కంటిన్యూ అయితే నీ లైఫ్ ఏమవుతుంది? ఒక్కసారి ఇమాజిన్ చేసుకున్నావా?
నాకేంటి, నువ్వున్నావు, రాజేష్ అన్నయ్య ఉన్నాడు, అమ్మలాంటి అత్తయ్య ఉన్నారు, అన్నిటికీ మించి మా అమ్మ ఉంది, ఇంతమంది ఉన్నారు నేనంటే ప్రాణం ఇచ్చేవాళ్ళు. ఇంకా నాకేంటి చెప్పు? పెళ్ళికి ముందు నిన్ను హరి పాతకాలం అమ్మాయి, చాదస్తం, పిరికిది అని నీకు రకరకాల పేర్లు పెట్టేవాడు. ఎందుకో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అన్నిటికీ మించి ఇంకో చెడ్డ అలవాటు ఉంది నీకు. ఏంటి అది? మంచితనం. చాలే, ముందు చూసి పోనివ్వు. రే బావా, నువ్వు చేసేది నీకు కరెక్ట్ అనిపిస్తుందా? ఓపిక పట్టలేక అడిగేశాడు రాజేష్ హరిని. ఏంటి? అరే నువ్వు తెలిసి అడుగుతున్నావో తెలియక అడుగుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు. ఒక పక్క నీ భార్య ఎదురుగా ఉంటే ఇంకొక అమ్మాయి నిన్ను కౌగులించుకొని నీకు గోరు ముద్దలు పెడుతూ తినిపిస్తూ ఉంటే తనకి ఎంత బాధగా ఉంటుందో తెలుసారా నీకు? రే చూడు, నువ్వు నన్ను విలన్ని చేసి మాట్లాడకు. శాలిని వచ్చి అలా చేస్తుందని నేనేమైనా కలగన్నానా? తనని నేను ప్రేమిస్తున్నాను రా. అయినా అంతమందిలో వచ్చి అలా హగ్ చేసుకోవడానికి తనకైనా సెన్స్ ఉండాలి కదా. రే తన్నేమి అనకు, తను గోల్డ్. నీ అయ్యా ఇంట్లో ఉన్నది ఇతడా? రే ఇదంతా కాదు, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పు. సరే ఒకసారి బండి ఆపు. రాజేష్ బండి దిగాడు. చూడ్రా, కావ్యను నేను చెల్లి అనుకుంటున్నాను. తనకు అన్యాయం చేస్తే నేను చూస్తూ ఊరుకోను. అలాగే నువ్వు కావ్య రాకముందు నువ్వు నా ఫ్రెండ్వి, నేను నీ హ్యాపీనెస్ కూడా కోరుకుంటాను. బట్ ఇప్పుడు నువ్వు చేసేది కరెక్ట్ కాదురా. నాకు ఎలా చెప్పాలో తెలియడం లేదు. సరే నువ్వు ముందు కూలవ్వు. చూడు, కావ్య అంటే నాకు ఇష్టమే, బట్ నువ్వు మాలతి ఎలా ఇష్టమో అలానే, కానీ వైఫ్గా కాదు. అలాగని కావ్యకి అన్యాయం చేయాలని నాకు లేదు. ఇంకా శాలిని విషయానికి వస్తే తనని 2 ఇయర్స్గా ప్రాణంగా ప్రేమించాను.
ఛీ, నా దరిద్రం ఏంటో, కావ్య భార్యగా నా లైఫ్లోకి అడుగు పెట్టిన తర్వాత తను నాకు I love you అని చెప్పింది. ఇప్పుడు నేనేం చేయాలో నువ్వే చెప్పు. ఇష్టం లేని పెళ్ళి జరిగిందని ఏమాత్రం ఫీలింగ్స్ లేని కావ్యను భార్యగా యాక్సెప్ట్ చేసి తనని బాధ పెట్టనా, లేక తనే నా లైఫ్ అనుకున్న శాలినిని యాక్సెప్ట్ చేయనా? రే, నా ఫ్రెండ్గా ఒక్కటి అర్థం చేసుకో చాలు. నేను ఏది కావాలని చేయట్లేదు. కావ్యకి నాకు పెళ్ళైన రోజు నుంచి నా లైఫ్ నా చెయ్యి జారిపోయింది. హరి బాధ అర్థమైంది రాజేష్కి. సారీరా అంటూ హగ్ చేసుకున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత కాఫీ తాగండి అంటూ వచ్చింది కావ్య. తలెత్తి చూశాడు హరి. నైట్ డ్రెస్ వేసుకునుంది కావ్య. చాలా కొత్తగా, అమాయకంగా, రోజులాగా కాకుండా ఇంకా చిన్న పిల్లలాగా కనిపించింది హరికి. అక్కడ పెట్టు అన్నాడు. అవును, టైం 6:30 అవుతుంది. శాలిని రమ్మంది కదా కాఫీ షాప్కి, ఇంకా రెడీ అవ్వలేదా అని అడిగింది కావ్య. ఇలా రా, వచ్చి కూర్చో అన్నాడు. కావ్య వచ్చి కూర్చుంది. ఒకవేళ నేను శాలినితో కాఫీ షాప్కి వెళ్తే నీకు బాధగా ఉండదా? కాసేపు ఆలోచించి చెప్పింది కావ్య. బాధ ఎందుకు? మీరు ప్రేమించిన అమ్మాయితో మీరు వెళ్తే? నిజం చెప్పు కావ్య, నా కళ్ళల్లోకి చూసి చెప్పు గట్టిగానే అడిగాడు. కావ్య ఒక నిట్టూర్పు విడిచి, నిజం చెప్తున్నాను వినండి. మీరు వెళ్ళకపోతేనే ఇంకా ఎక్కువ బాధపడతాను. నా వల్ల మీరు ప్రేమించిన అమ్మాయికి దూరం అవుతున్నారు అన్న గిల్టీ ఫీలింగ్తో. కానీ కావ్య, నాకు తెలుసు మీకు నా వల్ల గిల్టీగా ఉందని, ఎక్కడ నేను బాధపడతాను అని మీ బాధ. సరే, ఒక పని చేద్దాం. ఏంటది? మీరు నన్ను వైఫ్గా చూసినప్పుడు, నేను మిమ్మల్ని హస్బెండ్గా చూసినప్పుడే కదా ఈ ఇబ్బంది అంతా. Let's be friends అంటూ చేయి చాపింది కావ్య. హరికి ఏమీ అర్థం కాలేదు. మీకు అర్థం కాలేదు అని నాకు అర్థమైంది. మనం ఈ ఇంట్లో భార్యాభర్తల్లా కాకుండా ఫ్రెండ్స్లా ఉందాం అనుకోండి. నాకు బాధ ఉండదు, మీకు గిల్టీ ఫీలింగ్ ఉండదు. హరి ఆలోచిస్తూ ఉంటే తనే చెయ్యి లాక్కుంది. ఇంకేం మాట్లాడద్దు, ఫ్రెండ్స్ అంతే అంటూ.
హరి కామ్గా ఉన్నాడు. ఇంకా ఏంటి ఆలోచిస్తున్నారు? లేచి రెడీ అవ్వండి. నా వల్ల కావడం లేదు కావ్య. ఎందుకు? ఓహో అర్థమైంది, అన్నయ్య మాలతి ఏమైనా అంటారు అనా? అది నేను చూసుకుంటాను, నేను మాట్లాడతాను వాళ్ళతో. హరి కదలలేదు. చూడండి, వాళ్ళు నా మీద ప్రేమతో నా గురించి ఆలోచిస్తున్నారు, నా గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. మీ ప్రేమ గురించి ఆలోచించడం మర్చిపోతున్నారు. అదంతా నేను చూసుకుంటాను. వాళ్ళు మీతో ఇంతకు ముందులాగా ఉండే పూచి నాది. ముందు మీరు లేచి రెడీ అవ్వండి అంటూ పంపింది. హరి స్నానం చేసి బయటికి వచ్చాడు. కావ్య అప్పటికే డ్రెస్సు బెడ్ మీద ఉంచింది. కానీ ఎందుకో హరికి మనసు రాలేదు ఆ డ్రెస్ వేసుకోవడానికి. అది తీసి లోపల ఉంచేసి ఇంకో డ్రెస్ తీసి వేసుకున్నాడు. బయటికి వచ్చాక అదేంటి ఆ డ్రెస్ వేసుకోలేదు అంది కావ్య. వేసుకోవాలని అనిపించలేదు. కోపంగా చూసింది కావ్య. వచ్చి రాని నవ్వు నవ్వి బాయ్ అని వచ్చేశాడు అక్కడి నుండి. హరి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది కావ్య. ఏంటో చెంపల మీద తడి అని చూసుకుంది. తీరా చూస్తే అవి కన్నీళ్ళు. తనకు తెలియకుండానే ఎలా వచ్చాయి అని కాసేపు ఆలోచిస్తూ అక్కడే నేల మీద కూర్చుండిపోయింది. కావ్య ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం అంటూ అలిగింది శాలిని. సారీ, ట్రాఫిక్, అందుకే లేట్ అయింది. సరే, ఈ ఒక్కసారికి వదిలేస్తున్నాను. నెక్స్ట్ టైం నుంచి లేట్ అయ్యావో అప్పుడు చెప్తాను. ఆగు, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అని ఇద్దరు కాఫీ తాగుతూ ఉన్నారు. ఇప్పుడు చెప్పు, నేనంటే ఎంత ఇష్టం నీకు? చాలా, చెప్పలేనంత. ఒక్క మాటలో చెప్పాలి అంటే నిన్ను నాకన్నా ఎక్కువగా ఇష్టపడుతున్నాను అంది శాలిని. లైఫ్ అంతా ఇలాగ ప్రేమిస్తావా అని అడిగాడు హరి. అవును Hari, love you, love you too అని చెప్పాడు. నాకు ఆఫీస్లో కూడా ఇలాగే నీతో మాట్లాడుతూ ఉండాలి అనిపిస్తుంది. కానీ ఏం చేయను, చుట్టూ నీ ఫ్రెండ్స్ ఉంటారు.
నీకు విషయం చెప్పనా అంది శాలిని. ఏంటి చెప్పు. ఇంతకుముందు కావ్య నీతో అంత క్లోజ్గా ఉంటే నాకు ఎక్కడో డౌట్ ఉండేది, తను నిన్ను ఇష్టపడుతుందేమో అని. కోపం కూడా వచ్చేది. బట్ ఇప్పుడు ఆ బాధ కూడా లేదు, తనకి పెళ్ళైపోయింది కదా. చూడు, నాది పాసెసివ్నెస్ అనుకో, ఇంకేమైనా అనుకో, నేను నిన్ను మాత్రమే లవ్ చేయాలి, నువ్వు నన్ను మాత్రమే లవ్ చేయాలి, నువ్వు నాకు మాత్రమే సొంతం. అలా కాకుండా ఇంకేమైనా జరిగితే నేను సూసైడ్ చేసేసుకుంటాను అంతే అంది. శాలిని కూల్, ఇప్పుడేం జరిగిందని అంత ఆవేశపడుతున్నావు కదా, నాకెందుకు ఇప్పుడు ఇంత కోపం వస్తుంది? ఓకే కూల్ కూల్ అనుకుంది. సరే శాలిని, రేపు ఆఫీస్లో మీట్ అవుదాం అన్నాడు హరి. ఒక్క నిమిషం గట్టిగా హగ్ చేసుకుంది హరిని. శాలిని హరి చేతులు కూడా శాలినిని గట్టిగా పట్టుకున్నాయి. ఇద్దరూ కాఫీ తాగుతూ ఉన్నారు. తర్వాత ఇంటికి బయలుదేరి వచ్చేసిన తర్వాత కావ్య ఏమనుకుంటుందో అని ఫీల్ అవుతూ ఉంటుందేమో అనుకుంటూనే కాలింగ్ బెల్ నొక్కబోయాడు హరి. కానీ ఎందుకో ఆగి తన దగ్గర ఉన్న రెండో డోర్ కీస్తో డోర్ని ఓపెన్ చేశాడు. కావ్య ఇంట్లో ఎక్కడా కనిపించలేదు. ఓహో, బెడ్రూమ్లో ఒక్కటే బాధపడుతూ ఉందేమో, ఎంతైనా నన్ను లవ్ చేసింది కదా అనుకుంటూ నెమ్మదిగా డోర్ ఓపెన్ చేశాడు. అక్కడ సీన్ చూసి షాక్ అయ్యాడు. చెవులకి హెడ్సెట్ పెట్టుకొని కెవ్వు కేక పాటకి డ్యాన్స్ చేస్తూ ఉంది కావ్య. అసలు ఈ లోకంలో లేదు. అబ్బో డ్యాన్స్ అదరకొడుతుంది. ఆ నైట్ డ్రెస్, తన వాలకం, నవ్వు ఆపుకోలేకపోయాడు హరి. ఈ పొట్టిదాని దగ్గర చాలా ఉంది అని మనసులో నవ్వుకొని తలుపుకి ఆనుకొని చెయ్యి నోటికి అడ్డంగా పెట్టుకొని ఊరగా కావ్యని చూస్తూ ఉండిపోయాడు. కావ్య 5 నిమిషాల తర్వాత చూసింది హరిని. అంతే, చూసిన వెంటనే ఏ ఫోజ్లో ఉందో అదే ఫోజ్లో స్టక్ అయిపోయింది. అది చూసిన హరి ఇంకా గట్టిగా నవ్వేశాడు.
ఇద్దరు డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నారు. కావ్య హాట్ బాక్స్లో ఏదో తీసుకొచ్చి పెట్టింది టేబుల్ మీద. కావ్య ముఖం చూస్తే నవ్వు వస్తుంది హరికి, కానీ కంట్రోల్ చేసుకుంటున్నాడు. అలా కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు, ఏంటి ఏం వండావు అని. కావ్య సిగ్గుపడుతూ చెప్పింది ఎగ్ రైస్ అని. ఓహో, ధైర్యంగా తినొచ్చా అని అడిగాడు. కామ్గా ఉంది కావ్య. ఇప్పుడు ఏమైందని మొహం అలా పెట్టావు? నేను డోర్ క్లోజ్ చేశాను కదా, మీరెలా లోపలికి వచ్చారు? ఓహో, అదా నీ డౌటు, ఇలా అంటూ తన చేతిలో ఉన్న కీని చూపించారు. నీకు ముందే చెప్దామని అనుకున్నాను, బట్ మర్చిపోయాను. నువ్వు ఒక కీ నీ దగ్గర ఉంచు, ఇంకొకటి నా దగ్గర ఉంటుంది. అప్పుడు ఎవరికీ ఇబ్బంది ఉండదు, సరేనా? తలూపింది కావ్య అమాయకంగా. కూర్చో, ఇద్దరం తిందాం అని తింటూ బాగానే ఉంది అన్నాడు. నవ్వింది కావ్య. ఇద్దరు కలిసి భోంచేసేశారు. హరి చేయి కడుక్కొని వెళ్ళబోతూ వెనక్కి తిరిగి కావ్య అని పిలిచాడు. ప్లేట్స్ తీస్తూ తిరిగి చూసింది. వంటే కాదు, డ్యాన్స్ కూడా చాలా బాగా వేశావు. కావ్య తన రెండు చేతులు ముఖానికి అడ్డంగా పెట్టేసుకుంది. ఏంటి ఇదంతా సిగ్గా అని నవ్వేసి వెళ్ళి హాల్లో పడకేసుకున్నాడు హరి. ప్లేట్స్ కడుగుతూ కావ్యకి అతని నవ్వే గుర్తొచ్చింది. ఏ నవ్వురా బాబు నీది అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ ఉంది కావ్య. హరి పడుకున్నాడు. కావ్య కూడా వెళ్ళి పడుకుంది గదిలో. ఇంతలో ఫోన్కి ఏదో వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ఓపెన్ చేసి చూస్తే హరి, హలో మేడం, రేపు సండే, ప్లాన్స్ ఏంటి అని చెప్పడం మర్చిపోయాను. ఇంట్లో సరుకులు లేవు, సో షాపింగ్ మాల్కి వెళ్దాం. వామ్మో, లేడీస్తో షాపింగా? నేను రాను. నేనేమి బట్టలు నగలు కొనట్లేదు, సరుకులు అంతే, ధైర్యంగా రావచ్చు. అంతే అంటావా అన్నాడు. అంతే. ఓకే, పడుకోండి ఇప్పుడు. Good night. Good night dancer గారు. హాల్లో నిద్రపోతూ ఉన్నాడు హరి. టైం ఆల్రెడీ 9 అయినా ఇంకా పడుకొని ఉన్నాడు. మిమ్మల్ని లేవండి, కాఫీ తాగండి అంటూ హరి దుప్పటి లాగుతూ ఉంది కావ్య. అబ్బా కావ్య ప్లీజ్, ఇంకాసేపు పడుకోని, నాకు నిద్ర వస్తుంది.
నథింగ్ డూయింగ్, ఇవాళ షాపింగ్ కూడా వెళ్ళాలి, లేవండి అంటూ హరి చేయి పట్టుకొని లాగుతూ ఉంది కావ్య. అబ్బా ఏంటిది కావ్య, చిన్నపిల్లలా అంటూ చెయ్యి వెనక్కి లాక్కున్నాడు హరి. అంతే, కావ్య వచ్చి తన మీద పడిపోయింది. కావ్య తలస్నానం చేసినట్టుంది, షాంపూ వాసన గుప్పుమంటుంది. కావ్య భయంగా చూస్తూ ఉంది. హరి కూడా కావ్య కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఎప్పుడొచ్చి నిల్చొని ఉన్నారో తెలియదు. రాజేషు, మాలతి ఒకరి ముఖాలు ఒకరు చూస్తూ నవ్వుతూ నిల్చొని ఉన్నారు. ఎంతసేపటికి వాళ్ళు కదలకపోయేసరికి లాభం లేదని మాలతి వచ్చి కావ్య అని పిలిచింది. అప్పుడు వచ్చారు ఇద్దరు ఈ లోకంలోకి. కావ్య వాళ్ళిద్దరిని చూసి పైకి లేచి కిచెన్లోకి పరిగెత్తింది. ఆగవే అంటూ వెనకే వెళ్ళింది మాలతి. హరి రాజేష్ను చూసి ఏం చేయాలో తెలియక మళ్ళీ ముసుగేసుకున్నాడు. ఏంట్రా సిగ్గుపడుతున్నావు అంటూ దుప్పటి లాగాడు రాజేష్. ఫ్రెండ్స్ లాగా ఉంటాము అది ఇది అన్నా, పొద్దున్నే ఈ రొమాన్స్ సీన్ ఏంటి అన్నాడు. రేయ్ నోర్ముయ్, అదేదో యాక్సిడెంటల్గా జరిగింది, నమ్మరా బాబు. సర్లే నిన్ను కాకపోయినా కావ్యను నమ్ముతాను అన్నాడు రాజేష్. మరి తర్వాత కథని నెక్స్ట్ వీడియోలో చూద్దామా? మరి అప్పటి వరకు like, share and subscribe. Thank you.